చేయాలని టూ డేస్ బ్యాక్ అనుకోవడం, మిత్రులు మా పిఆర్ఓస్కి కానీ నా మిత్రులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరితో షేర్ చేసుకుంటే యా తప్పకుండా సార్ మీరు పిలిస్తే వస్తామన్నారు. వచ్చినందుకు మీ అందరికీ ముందు బిగ్ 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 thanks. ఎందుకంటే వీళ్ళందరూ మీరు మా పిఆర్ఓస్ కానీ మీడియాలో ఉన్న వాళ్ళు కానీ is a part of the film. కానీ వాళ్ళని అందరినీ చాలామంది ఎలా చూస్తారంటే నెగిటివ్గా చూస్తారు, ఎప్పుడు ఏం రాస్తారో ఎప్పుడు ఏమంటారో అని. ఆప్యాయతలున్నా ఎప్పుడు ఒక ఆ- ఆ మధ్యలో వారధి, సినిమాకి ఆడియన్స్కి మీడియా అనేది ద వారధి. దానివల్ల వాళ్ళని దాటి మీ అందరితో కలవాలని ఆశతోనే ఈరోజు ఇక్కడికి పిలవడం జరిగింది. సో ఇంకా హీరోయిన్ వీళ్ళందరూ వస్తే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. దాని ముందు అసలు ఈ, ఆ, నా జర్నీ మీ అందరికి తెలిసిందే. నా సినిమాలకి ఆడియన్సే కాదు, మీడియాలో ఉన్న మిత్రులు వాళ్ళ కుటుంబాలు కూడా నా సినిమాలకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, మాట్లాడుతూ ఉంటారు. శతమానం భవతి కానీ, బొమ్మరిల్లు కానీ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు కానీ, రీసెంట్లీ బలగం కానీ. సో అలాంటి మంచి సినిమాలు తీసాం కాబట్టి ఒక దిల్ రాజు అనే దానికి ఒక బ్రాండ్ ఇచ్చారు. సో ఈరోజు ఈ ఫ్యామిలీ